ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృందా విహారీ జయ కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటితి వంట, యమునను నడిరేయి దాటితి వంట, వెలసితి వంట నందుని ఇంట, వెలసితి వంట నందుని ఇంట, రేపల్లె ఇల్లాయనంట. కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృందా విహారీ జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృందా విహారీ జయ కృష్ణ ముకుంద మురారి. అమ్మా అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మాని రామన్న తెలుపగా, అన్నాని చెవి నిలిమేషోద ఏదన్నా నీ నోరు చూపుమనగా, చూపితివట నీ నోటను బాపురే పదునాలుగు భువన భాండంబులు ఆ రూపము యశోదకు తాపము నశించి జన్మధన్యతగాంచెన్. జయ కృష్ణ ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృందా విహారీ జయ కృష్ణ ముకుంద మురారి. కాళీయ ఫణి ఫణ జాలాన ఝుణ ఝుణ కేళి ఘటించిన గోపకిశోర, కంసాధిదానవ గర్వపహార, కంసాధిదానవ గర్వపహార, హింసా విదూర పాప విహార, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం, నాసాగ్రే నవమౌక్తికం, కరతలే వేణుం, కరే కంకణం, సర్వాంగ హరిచందనం చ కలయం, కంఠే చ ముక్తావళి, గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. లలిత లలిత మురళీస్వరాళి, లలిత లలిత మురళీస్వరాళి, పులకిత వనపాలి గోపాళి, పులకిత వనపాలి. విరళీకృత నవ విరళీకృత నవ రాసకేళి, విరళీకృత నవ రాసకేళి, వనపాలి సికపింఛమౌళి, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఐదు అంతా మీకు సుఖ మీకు సుఖ సంతోషాలు, మీ కుటుంబంలో శుభాకాంక్షలు, కృష్ణ వందే జగద్గురం వెళ్ళి విరయాలని నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మీ శ్రేయోభిలాష శ్రీ వెలమర్తి Thrimurty Raju.
ఇందులో చిన్న చిన్న మైనర్ స్మాల్ మిస్టేక్స్ కానీ మేజర్ మిస్టేక్స్ కానీ ఉంటే క్షమించవలెను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్న చిన్న తప్పుదా తప్పుదాలను సవినయంగా మన్నించి, చిన్న చిన్న మిస్టేక్స్ని మన్నించి, నా ఆనందం, నా సంతోషం, నా సాటిస్ఫాక్షన్ని, నా తృప్తిని నా స్నేహితులు, రిలేటివ్స్, నా ప్రీవియస్ స్టూడెంట్స్కి నేను షేర్ చేసుకుంటున్నాను, నా ఆనందం కోసం మాత్రమే. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు శుభంగా, మీ కుటుంబాలు సుఖ.